హాయ్ అందరికీ, దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఏడవ రోజు ప్రసాదంగా సమర్పించే పరమాన్నం రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే ఇప్పుడు చూద్దాము. కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేస్తే బెల్లం పరమాన్నం ఎక్కడ విరిగిపోకుండా చాలా చక్కగా వస్తుంది. ఈ రెసిపీని మనం బెల్లంతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి చిన్నపిల్లలకి కూడా హ్యాపీగా పెట్టేయచ్చు. దీనికోసం ముందుగా ముప్పావు కప్పు బియ్యం తీసుకున్నాను. మిగిలిన పావు కప్పుకి పెసరపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని మనం తీసుకున్న బియ్యము పెసరపప్పు ఒక కప్ కప్పు వరకు వచ్చాయి కదా, ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ వేసి విజిల్ ఏమీ పెట్టకుండా వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అది ఉడుకుతున్నప్పుడే ఇంకొక స్టవ్ మీద ఒక కప్పు బియ్యము పెసరపప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. జస్ట్ ఒక నిమిషము కరిగితే సరిపోతుంది, పాకమేం రాక్కర్లేదు. ఇలా బెల్లాన్ని మొత్తం కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ రైసు పెసరపప్పు బాగా ఉడికిపోయింది. ఇందులోనే బాయిల్ చేసుకున్నటువంటి పాలని ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవాలి. నేను రైసు ఉడుకుతున్నప్పుడే ఒక నాలుగు ఇలాచీని యాడ్ చేశాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇలాచీ వేసుకుంటే పరమాన్నము ఇంకా టేస్టీగా ఉంటుంది, మీరు ఖచ్చితంగా వేసుకోండి. ఈ పాలు కూడా దగ్గర పడేంత వరకు ఇంకొంచెము ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడింది కదా, ఇప్పుడు పూర్తిగా చల్లారినటువంటి బెల్లం సిరప్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే బెల్లం సిరప్ పూర్తిగా చల్లారనివ్వాలి. బెల్లం సిరప్ అనేది వేడిగా ఉంటే మనం పాలు వేసుకున్నాం కదా, పరమాన్నం అనేది విరిగిపోతుంది అనమాట. బెల్లం సిరప్ చల్లగా ఉంటే పరమాన్నము విరిగిపోకుండా చాలా బాగుంటుంది. కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పరమాన్నం అయితే దగ్గరగా ఉడికిందండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుంది. వేరొక ప్యాన్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం జీడిపప్పు, కొన్ని ఎండు ద్రాక్షను వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పరమాన్నంలో వేసేసుకోవాలి.
అంతే అండి, వేడి వేడిగా పరమాన్నం రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ఏడవ రోజు ప్రసాదంగా సమర్పించే ఈ పరమాన్నం రెసిపీని ఈ నవరాత్రుల్లో మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.